మీ జీవితంలో మీకు డబ్బు వస్తుందా రాదా, సరైన సంపాదన ఉంటుందా ఉండదా, ఆస్తులు అవి కలిసి వస్తాయా లేదా, ప్రాపర్టీకి సంబంధించి ఏవైనా కలిసి వస్తాయా లేదా, మీరు గృహాలు, ఫ్యాక్టరీలు లేకపోతే స్థలాలు ఇలాంటివి కొంటారా లేదా, ఇవన్నీ కూడా మనకి న్యూమరాలజీలో చెప్పడం చాలా తేలిక అవుతుంది. అయితే దీనిలో న్యూమరాలజీ ప్రకారం నాలుగే మనకి డబ్బుకు సంబంధించినవి ఉన్నాయి. అవి ఏంటి అంటే రవి, శని, బుధుడు, శుక్రుడు. ఆ గ్రహాలు వాటి వాటి స్థానాలను, స్థిర స్థానాలను బట్టి వాటికి కొన్ని నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లు కనుక మీ కుండలిలో ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బు వచ్చే యోగం ఉంటుంది. వాటి వాటి దశలను బట్టి మనకి ఇవి కలిసి వస్తూ ఉంటాయి. సో ఇవి మీ కుండల్లో ఉన్నాయా లేదా చూసుకుంటే మనకి డబ్బు వచ్చే పీరియడ్ ఉందా లేదా, ప్రాపర్టీ కొనే ఇది ఉందా లేదా, ఇవన్నీ కూడా మనకి తెలిసిపోతాయి. న్యూమరాలజీలో మనము వాళ్ళ స్థితి ఎలా ఉంది, ఎప్పుడు బాగుపడుతుంది, ప్రజెంట్ ఎందుకు బాగాలేదు, ఇలా ఎన్నాళ్ళు ఉంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్పొచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేయండి.